సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి ప్రతిదినం మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, చక్కని ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, మీ కృపను గ్రహించండి. అయా, డ్యూటీల విషయంలో మీ కాపుదలు వండి భద్రపరచండి. దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్నారా బిడ్డలను కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము కాపుదలు ఇవ్వండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు, వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథంలో 32వ కీర్తన 10వ చరణాన్ని మనం ముగించాం. 11వ చరణాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. ప్రారంభ వచనమేమో అతిక్రమం గురించి, పరిహారం గురించి చెబుతూ, పాపం గురించి, ప్రాయశ్చిత్తం గురించి చెబుతూ, యెహోవా చేత నిర్దోషిని ఎంచబడితే వాడు ధన్యుడని చెబుతున్నాడు. చెబుతూ దేవుని దగ్గర ఒప్పుకొని, దేవుని దగ్గర అవన్నీ కూడా చెప్పుకొని, అవన్నీ కూడా దేవుని దగ్గర సరి చేసుకుని, ఆ దోషాన్ని అవన్నీ కూడా పరిహరించుకునే పరిస్థితిలో తను పాపము నుండి పరిహారం పొంది, ప్రాయశ్చిత్తం పొంది అప్పుడు ఈ మాటలు పలుకుతున్నాడు చివరి వచనంలో. కీర్తనకారుడు తన పాపాలు ఒప్పుకొని పరిహారం పొందిన తరువాత అతడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇతరులందరూ కూడా అలాగే స్తుతించాలని ఆ పిలుపునిస్తున్నాడు కీర్తనకారుడు. 30వ అధ్యాయం, ఇదే కీర్తన 30వ అధ్యాయం 11, 12 చరణాలండి. 30వ కీర్తన 11, 12. నా ప్రాణం మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఎంత చక్కని మాట చూడండి. ప్రతి కీర్తన కూడా ప్రారంభం శత్రువులు తరుముతున్నారని, పాపము వల్ల ప్రాయశ్చిత్తం కావాలని, ఇవన్నీ చేస్తూ చివరికి వచ్చేసరికి ప్రతి కీర్తనలో మనం జాగ్రత్తగా గమనిస్తే అండి, చివరి వచనంకి వచ్చేసరికి దేవుణ్ణి స్తుతించడం, చివరి వచనంకి వచ్చేసరికి దేవుడు ఒక చక్కని భరోసా ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ 32వ అధ్యాయంలో కీర్తన 32లో ఈ 11వ చరణం కూడా అలాగే కనిపిస్తుంది మనకి. అంటే మనం సంతోషించి ఆనందించడానికి మనకున్న కారణం అనేది చాలా గొప్పది. మనకు రక్షణ ఉంది, పరిశుద్ధత ఉంది, భద్రత ఉంది. ఈ లోకంలో శ్రేష్టమైనది పరలోకం కూడా, పరలోకంలో మనకి శ్రేష్టమైనది ఉంది. మనసుకు సంతోషాన్ని కలిగించేది ఇంతకంటే మరేముంటుంది? దేవుని ప్రజలను కలుసుకునే స్వేచ్ఛ మనకుంది. ప్రతి సమస్యకి జవాబు ఇవ్వగల దేవుని వాక్యం మనకుంది. దేవుని ప్రజలను కలుసుకునేటువంటి స్వేచ్ఛ అయినప్పటికీ సమస్య రాగానే మనం దిగులు పడిపోతాం, నాకెవరిలో లేరు అనుకుంటాం, దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు అనుకుంటాం. కానీ పరిస్థితుల మార్పు కోసం మనం దేవుని దగ్గరికి రావాల్సిందే. ఆ పరిస్థితి మార్పుల కోసం ఈసారి పాటలు పాడదాం. దేవుని యొక్క సన్నిధిలో దేవుణ్ణి మనం స్తుతించమని కీర్తనకారుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి అంటున్నాడు. అంటే నీతిమంతులమయ్యాం అని అంటే ప్రభువైన క్రీస్తు యొక్క రక్తం ద్వారా మాత్రమే కడగబడి నీతిమంతులమయ్యాం. రోమపత్రిక 5:1 మనం చూస్తే అండి, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మనం నీతిమంతులకి ఎట్లా తీర్చబడ్డామంటే క్రీస్తునందలి విశ్వాసము, ఆయన కృప ద్వారానే మనం రక్షించబడ్డాం. మనం ఆయన మీద విశ్వాసం ఉంచితే తప్పనిసరిగా రక్షించగలడనే విశ్వాసాన్ని గనక మనం కలిగి ఉంటే ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు, తండ్రితో సమాధానపరిచాడు. యేసు రక్తం ద్వారా మనం కడగబడి, ఆ వచనాలే మనం ఇక్కడ చూస్తాం. 9వ వచనం అండి, రోమపత్రిక 5:9. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఆయన యందు విశ్వాసముంచడం, తద్వారా ఆయన రక్తం ద్వారా మనల్ని కడిగి నీతిమంతులుగా తీర్చి యేసుక్రీస్తు ద్వారా ఆయన ద్వారా మనము తండ్రితో సమాధానం కలిగి ఉన్నామని చెప్తున్నాడు. కాబట్టి ఆ నీతిమత్వం అనేటువంటిది, యథార్థ హృదయం అనేటువంటిది దేవుడే మనకిస్తున్నాడు. ఎప్పుడైతే నీతిమంతులంగా తీర్చబడ్డా, మన పాపాలు క్షమించబడ్డాయో మనసులో అంతకన్నా సంతోషం మరొకటి ఉండదండి. ఇక్కడే కాదు, పరలోకంలో కూడా మిగులు సంతోషం కలుగుద్దని చెప్పాడు ఆయన. లూకా సువార్త 15:7లో అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఆల్రెడీ నీతిమంతులైన వారి గురించి సంతోషం ఉంటుంది. అయితే అంతకంటే ఒక్క పాపి మారు మనసు పొంది నీతిమంతుడైతే పరలోకములో మరింత సంతోషం కలుగుద్దని చెప్తున్నాడు. మన జీవితాల్లో కూడా అదే సంతోషాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
దేవుని లెక్కలో నీతిమంతుడిగా ఉండి యథార్థ హృదయం గల వ్యక్తికి ఆనందించే కారణం ఎంతైనా మనకి కనిపిస్తూ ఉంటుంది. 64:10 చూస్తే అండి, 64వ కీర్తన 10వ చరణం, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు దేవుణ్ణి బట్టి. అంటే నీతిమంతులు, నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవించేవారు, నీతిని కలిగి ఉన్నవారు యెహోవాను బట్టి సంతోషిస్తారు, ఆయన్ని శరణజొచ్చుతారు. ఖచ్చితంగా ఆ సంతోషం అనేటువంటిది క్రైస్తవుల దేవుని బిడ్డల హృదయాల్లో నిండి ఉంటుంది. ముఖం మీద చక్కని చిరునవ్వు ఉంటుంది. క్రైస్తవులైన వారు ఆ విధమైనటువంటి పరిపూర్ణమైన సంతోషాన్ని వాళ్ళు అనుభవించగలుగుతారు. అలాగే 68, ఇదే కీర్తనలో 68:3 అండి, నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహదానందం పొందుదురుగాక. ఇదంతా ఎవరిని బట్టండి? దేవుడిచ్చిన నీతిని బట్టి. దేవుడే నీతిమంతుడు. ఆయన మనకిస్తున్న సంతోషము, ఆయన మనకిస్తున్న సంతృప్తి అంత గొప్పది. అందుకే హృదయాల్లో సంతోషిస్తాం, దేవుని సన్నిధిలో ఉల్లసిస్తాం, ఆనందిస్తాం. వారు మహదానందము పొందుదురుగాక అంటున్నాడు. అలాగే 97వ కీర్తన 12వ చరణం అండి. కీర్తన 97:12, నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నాడు. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం చెప్తున్నాడు. కాబట్టి దేవుడిచ్చే సంతోషం, దేవుడిచ్చే ఆనందం ఇది మనసుకు సంబంధించింది, హృదయానికి సంబంధించింది. అందుకంటాడు యథార్థ హృదయులారా అంటున్నాడు ఇందా మనం చదివిన 32:11లో. కాబట్టి హృదయములో సంతోషం అనేది ప్రాముఖ్యంగా నీతిమంతులకు అనగా దేవుని బిడ్డలకు ఉంటుందని చెప్తూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక 2:18లో ఇటీవలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి అంటున్నాడు పౌలు గారు. ఏమని? క్రీస్తు నిమిత్తం నేను ఒకవేళ పానార్పణముగా పోయబడినను అంటున్నాడు, నేను ఆనందించి మీ అందరి కూడా సంతోషించుతును, అలాగే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి అని చెప్తూ ఉన్నాడు. అంటే అన్ని శ్రమలు వచ్చినా, అన్ని ఇబ్బందులు వచ్చినా, అన్ని కష్టాలు వచ్చినా పౌలు గారు మాత్రం చక్కగా ఎల్లప్పుడూ కూడా సంతోషిస్తూ ఆ మాటలు ఆయన చెబుతూ ఉన్నాడు. ఈ ఫిలిప్పీ పత్రికకు ఉన్న పేరే క్రీస్తులో ఆనందించుట. ఫిలిప్పీ పత్రిక అంతా కూడా క్రీస్తులో ఆనందించడం అనేది మనకు కనిపిస్తుంది. అందుకే క్రీస్తులో ఆనందించుట అని టైటిల్ పెట్టవచ్చు ఫిలిప్పీ పత్రికకి.
2:18 చూసాం కదండి. 3:1లో మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులను మీకు రాయుట నాకు కష్టమైంది కాదు, అది మీకు క్షేమకరము. ప్రభువునందు ఆనందించుడి. ఆయనలో ఆనందిస్తే ఆ సంతోషం మామూలుది కాదు. ఆయనలో ఆనందించడం, యథార్థంగా ఆయన్ని తెలుసుకున్న వారమైతే ప్రతి క్షణం సంతోషిస్తాం ఆయనలో. అలాగే ఇదే ఫిలిప్పీ పత్రిక 4:4 అండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందమేనండి. ఆయన నమ్ముకున్న వాళ్ళకి, ఆయన మీద ఆధారపడిన వాళ్ళకి నిత్యము సంతోషంగా ఉంటారు. ముఖం మీద ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది, హృదయంలో ఎప్పుడూ ఆనందం ఉంటుంది. అటువంటి శ్రేష్టమైన ధన్యకరమైనటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.